నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ వద్ద నిరుపయోగంగా ఉన్నటువంటి ప్రజా మరుగుదొడ్లను రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు doctor Ponguru Narayana, RTC zonal chairman Sannapureddy Suresh రెడ్డితో కలిసి పరిశీలించారు. రోడ్డు సమస్యను మంత్రి దృష్టికి ఆర్టీసీ జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా మంత్రి సానుకూలంగా స్పందించి రోడ్డు పనులకు ఎస్టిమేషన్ సిద్ధం చేయాలని, మోడర్న్ టాయిలెట్స్ ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు.
ఎలక్షన్కు ముందు ఎన్డీఏ కూటమి ఏదైతే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పిందో దాన్ని 100కి 100 రూపాయలు తప్పకుండా బాగుంటుందని చెప్పడం, దాని మీద అధికారులతో వచ్చాను. అధికారులతో స్టడీ చేస్తే నిజంగా అది ఎప్పుడో ఎప్పుడో కట్టింది, యాక్చువల్గా లాంగ్ బ్యాక్ అది మూలపడిపోయింది. దాన్ని ఇమీడియట్గా మోడర్నైజ్, ఎందుకంటే స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్లో గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు, పబ్లిక్ టాయిలెట్స్ డెవలప్ చేయండి, పబ్లిక్ ఇబ్బంది లేకుండా చేయండి అని. అందుకని నా దృష్టికి యాక్చువల్గా వాళ్ళు తీసుకొచ్చారు. మేము ఇద్దరం కలిసి యాక్చువల్లీ ఇప్పుడు దాన్ని ఇన్స్పెక్షన్ చేయటం, అధికారులకు ఆదేశిస్తున్నాం. ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి చేస్తాం. అది జనరల్ పబ్లిక్ అయినా ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చే ఎవరైతే ఉండారో ప్రయాణికులు వాళ్ళకైనా ఉండేటట్టుగా మోడర్న్గా డెవలప్ చేసి ఆ తర్వాత చక్కగా మెయింటైన్ చేసేట్టుగా చేయడం జరుగుతుంది. రోడ్డు మొత్తం డ్యామేజ్ అయింది. దాన్ని కూడా యాక్చువల్గా సురేష్ రెడ్డి గారు అడిగారు. అడిగితే ఇమీడియట్గా అధికారులకు ఆదేశించాను. దాన్ని ఎస్టిమేషన్ వేసి టెండర్ బిల్స్ దాన్ని స్టార్ట్ చేయమని అది కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది.